జూనియర్ ntr మార్కెటు అనూహ్యంగా పెరిగింది. దీనికి కారణాలను విశ్లే విశ్లేషిస్తే త్రిబుల్ ఆర్ సినిమాలో మాత్రమే ఆయన నటించి ఉన్నారు. అది కూడా మరో హీరోతోని, అంటే రామ్ చరణ్తోని కలిసి ఆ స్క్రీన్ షేర్ చేసుకున్నారు. జాతీయంగా అంతర్జాతీయంగా రామ్ చరణ్ చేసుకున్న పిఆర్తో పోలిస్తే ntr చేసుకున్నది తక్కువ. అయినప్పటికీ కూడా జాతీయ మీడియాను, అంతర్జాతీయ సినీ మేకర్స్ను జూనియర్ ntr నటన ఆకట్టుకుంది. ఎందుకంటే అది లో ప్రొఫైల్ క్యారెక్టర్, అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చూపించడంతో ఎన్టీఆర్లోని నటన కోణాన్ని సినీ ప్రేమికులందరూ ఆస్వాదించారు, అభినందించారు. ఈ నేపథ్యంలో త్రిబుల్ ఆర్ తర్వాత ntr నటించే సినిమా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని కొంత సందిగ్ధత నెలకొన్న నేపథ్యంలో ఆయన devara అనే సినిమా కమిట్ అయ్యారు. పైగా ఇది పాన్ ఇండియా సినిమా. అంటే త్రిబుల్ ఆర్ తర్వాతోని త్రిబుల్ ఆర్ సినిమాతోని జాతీయంగా అంతర్జాతీయంగా ఎన్టీఆర్కు వ్యక్తిగతంగా వచ్చిన క్రేజ్, ఇమేజ్ దృష్ట్యా తదుపరి వచ్చే సినిమాను పాన్ ఇండియా స్థాయిలో నిర్మించాలని దర్శకుడు కొరటాల శివ కావచ్చు, హీరో జూనియర్ ntr కావచ్చు, మేకర్స్ కావచ్చు, సరైన నిర్ణయమే తీసుకున్నారని మనం భావించవచ్చు. ఎందుకంటే దేవరకు జరిగిన బిజినెస్, devara పట్ల పంపిణీ రంగంలో ఏర్పడిన క్రేజు ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాల్లో Devara theatrical business hundred and twenty five crores దాటి ఇంకా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. డిజిటల్ బిజినెస్ అదనం. పైగా ఈ సినిమాకి ఇంకా మిగతా రాష్ట్రాల్లో బిజినెస్ జరగాల్సి ఉంది. అంతర్గతంగా ఇప్పుడు చర్చల దశలోనే ఉంది కాబట్టి devara క్లోజింగ్ బిజినెస్ ఎంత ఉంటుంది, ఎంత ఉండబోతుందనేది ఇప్పుడే తెలియదు. కానీ ఈ సినిమా నిర్మాణ వ్యయం మూడు వందల కోట్లు అని ఒక అంచనా. పైగా ఈ సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకులను కనువిందు చేయబోతుంది. ఇకపోతే ఈ సినిమా నిర్మాణంలో ఉండగానే junior N T R war two commit అయ్యారు. ఈ వార్ టూలో ఆయన హృతిక్ రోషన్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. హృతిక్ రోషన్ అద్భుతమైన డ్యాన్సర్, పర్ఫార్మర్ అనే విషయం తెలుగు ప్రేక్షకులకు కూడా తెలుసు. అంతటి పర్ఫార్మర్ పక్కన మరో మరో పెర్ఫార్మర్ కావాలి. అందుకే సౌత్ ఇండియా నుంచి అన్ని పేర్లు పరిశీలించి ఎన్టీఆర్కున్న డ్యాన్స్ is, అభినయం, ఫైట్లో ఆయన వేగం ఇవన్నీ చూసి ఆ తర్వాత త్రిబుల్ ఆర్ బిజినెస్, ఈ ప్రస్తుతం devara బిజినెస్ ఇవన్నీ పరిశీలించి జూనియర్ ఎన్టీఆర్కే ఈ అవకాశం నార్త్ నుంచి వచ్చిందని మనం భావించవచ్చు. పైగా ఈ సినిమా కమిట్ కావడానికి ntr ఆషామాషిగా ఒప్పుకోలేదు. అనేక తర్జన భర్జనల తర్వాత ఆయన ఈ సినిమాలో నటించేందుకు అంగీకరించినట్టుగా సినీ వర్గాలు అంటున్నాయి. ఇప్పటికే వార్ టూ షూటింగ్ మొదలైనప్పటికీ అటు హృతిక్ రోషన్ కానీ ఇటు జూనియర్ ntr కానీ ఆ సినిమాలో ఇంకా కమిట్ కాలేదు. బాలీవుడ్ సమాచారం ప్రకారం ఇటు హృతిక్ రోషన్ హండ్రెడ్ డేసు, ఇటు మన జూనియర్ ntr హండ్రెడ్ డేస్, అంటే ఇద్దరు మూడు నెలలకు పైగా బల్క్ డేట్స్ ఒకేసారి షూటింగ్ ఆ సినిమా షూటింగ్లో పాల్గొనేందుకు డేట్లు ఇచ్చా ఇచ్చినట్టుగా సమాచారం. ఎందుకంటే ntr కూడా ఇక్కడ devara కమిట్మెంట్ ఉంది, ఆ సినిమా పూర్తి చేయాలి, ఆ సినిమా రిలీజు కూడా ఉంది. మరోవైపు హృతిక్ రోషన్ కూడా కొంత బిజీగా ఉన్నారు. వీళ్ళిద్దరు డేట్లు కుదరాలంటే కొద్ది రోజులు ఆగాలన్న ఉద్దేశంతో మేకర్స్ ఆగారు. చివరికి ఇటు ntr అటు హృతిక్ రోషన్ ఒకేసారి బల్క్ డేట్లు ఇచ్చినట్టుగా మనకు తెలిసింది. ఇక వార్ టూ సినిమాలో నటించేందుకు ntr కు పారితోషికం మామూలుగా అందడం లేదు. సినీ ట్రేడ్ వర్గాల ప్రకారం జూనియర్ ntr కు వంద కోట్ల రెమ్యునేషన్ ఆఫర్ ఇచ్చినట్టుగా తెలిసింది. అంటే ntr వంద రోజులు షూటింగ్ పాల్గొంటే రోజుకు కోటి రూపాయల చొప్పున వంద కోట్లుగా మనం విభజించుకోవచ్చు. కానీ ntr కున్న మార్కెట్ దృష్ట్యా ఆయనకు ఈ మొత్తాన్ని ఇవ్వాల్సిన పరిస్థితి మేకర్స్కు ఏర్పడిందని చెప్పవచ్చు. Devara సినిమా బిజినెస్ను క్రైటీరియా తీసుకుంటే వార్ టూ సినిమా దక్షిణాదిలో అద్భుతమైన బిజినెస్ చేయబోతుంది. తెలుగు రాష్ట్రాల నుంచే సుమారు వంద కోట్ల సినిమాకు సులువుగా వస్తుంది. కాబట్టి ntr కి ఇంత మొత్తంలో ఫ్యాన్సీ రెమ్యునేషన్ ఇవ్వడంలో తప్పు లేదని వార్ టూ మేకర్స్ భావించినట్టుగా తెలిసింది. ఇక ఈ వార్ టూ నిర్మాణ వ్యయం కూడా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అని కూడా తెలిసింది. దక్షిణాది నుంచి పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ప్రభాస్ ఒక్కో సినిమాకు ఐదు వంద కోట్లు తీసుకుంటున్నట్టుగా మనకు తెలిసింది. అంటే ప్రభాస్ ఆల్రెడీ బాహుబలితో ప్రూవ్ అయ్యాక రాధేశ్యామ్ ఈ సినిమాలు ఆ సినిమాకు వస్తున్న రెవెన్యూ దృష్ట్యా ఆయనకు వంద కోట్లు ఇస్తున్నారు. కానీ ఇక్కడ ntr డిఫరెంట్. ntr కు ఇండివిజువల్గా ఆయన క్రేజ్ను గమనించి ఈ వంద కోట్ల ఆఫర్ను ఇవ్వడం చాలా అభిమానులు గర్వించే విషయంగా చెప్పుకోవచ్చు. భవిష్యత్తు ముఖ చిత్రం ఇక జూనియర్ ntr భవిష్యత్తులో పాన్ ఇండియా సినిమాలకే పరిమితమైన ఆశ్చర్యం లేదు. మన తెలుగు హీరో జాతీయ స్థాయిలో అంతర్జాతీయ వేదికలపై జెండా ఎగరవేస్తే అభిమానులతో పాటు తెలుగు సినీ ప్రేక్షకులందరికీ గర్వకారణమని మనం పేర్కోవచ్చు.